నిన్ను చూడక నేనుండగలనా చక్కటి అయ్యప్ప భజన పాటలు. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా. ఈ దేహము నీది ప్రసాదము, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా. ఈ దేహము నీది ప్రసాదము, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం. మనసన్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే, నా మనసున్నది నీ ధ్యాసలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం, నా నోట పలికేను నీ మధుర గానం, నా నోట పలికేను నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా. ఈ దేహము నీది ప్రసాదం, నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ ఉపకారం. ఆ బ్రహ్మకు నేను రుణపడినాను, రాత రాశాడు నిన్ను చూడగా. ఆ బ్రహ్మకు నేను రుణపడినాను, రాత రాశాడు నిన్ను చూడంగా. నిన్ను చూడగా బ్రహ్మకు నేను రుణపడినాను, రాత రాశాడు నిన్ను చూడగా. కనిపించే దైవాలు తల్లిదండ్రులై జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో. ఆ బ్రహ్మకు నేను రుణపడినాను, రాత రాశాడు నిన్ను చూడంగా.
రాత రాశాడు. నిన్ను చూడక నేనుండగలనా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీది ప్రసాదం, నా ప్రాణము నీ ఉపకారం, నా శ్వాస నీ ధ్యాసలోనే, నా శ్వాస నీ ధ్యాసలోనే, నా తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం నా నోట పలికించినావు, నీ మధుర గానం నా నోట పలికించినావు, నీ మధుర గానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహము నీది ప్రసాదం, నా ప్రాణము నీ ఉపకారం, నా శ్వాస నీ ధ్యాసలోనే, నా శ్వాస నీ ధ్యాసలోనే. ఈ ఇహమందు ఏ కొత్త కోరికలు ఈ ఇలయందున, ఏ కొత్త కోరికలు నా మదిలోనా రానీయకయ్యా. మార్గదర్శకుడవై నన్ను ముందుకి నడిపించవయ్యా. ఈ ఇహమందు ఏ కొత్త కోరికలు రానీయకయ్యా. ఈ జన్మంత నిన్ను కొలచి సేవింతునయ్యా. ఇక మరు జన్మ నాకు వలదయ్యా, ఇక మరు జన్మ నాకు వలదయ్యా. ఈ జన్మమందే నీ సన్నిధి నన్ను చేరనీయవయ్యా. ఇలలో నా నాకు ఏ కొత్త కోరికలు ఏ భ్రాంతిలో పడకుండా నన్ను చూడవయ్యా. మార్గదర్శకుడవై నన్ను ముందుకు నడిపించవయ్యా. ఈ జన్మంతా నిన్ను కొలిచి సేవింతునయ్యా. ఇక మరు జన్మ నాకు వలదయ్యా, ఇక మరు జన్మ నాకు వలదయ్యా, నాకు వలదయ్యా, ఇక మరు జన్మ. నా శ్వాస నీ ధ్యాసలోనే, నా తను ఉన్నది నీ సేవలోనే, నా నోట పలికించినావయ్యా నీ మధుర గానం, నా నోట పలికించినావయ్యా నీ మధుర గానం. ప్రతివేళ నిన్ను పూజించే భాగ్యం కలిగించవయ్యా. వలదయ్య మరు జన్మము నాకు, వలదయ్య మరు జన్మము నాకు Ayyappa.